శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనకి ఇప్పుడు దసరా నవరాత్రులు అయితే జరుగుతున్నాయి కదా, అందరూ బిజీగా ఉంటారు. ఎందుకంటే ఈ నవరాత్రులు ఉపాసనా కాలము, ఏ చిన్న పూజ చేసుకున్నా మనకి విశేషమైన ఫలితం అయితే కలుగుతుంది. మీకు తెలుసు కదా, నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ కూడా చేశాను. ఏంటంటే మేము అందరము ఒక గ్రూప్గా ఉంటాము. చాలా సంవత్సరాల నుండి అయితే లలితా సహస్రం చదువుకుంటున్నామని చెప్పాను కదా. అయితే మేమందరము కూడా ఆ అమ్మ అనుగ్రహం అయితే పొందాము. అందుకని నవరాత్రుల్లో ప్రతిరోజు అయితే సువాసిని పూజలు అయితే చేసుకుంటున్నాము అందరముని. అందులో భాగంగా ఈరోజు మహా లలితా త్రిపుర సుందరి అవతారము ఈరోజు అనమాట. సామూహికంగా సువాసిని పూజలు అయితే జరిగాయి. మా గ్రూపులో ఆవిడే వసంత గారింట్లోనైతే ఈ కార్యక్రమం చేశారు. మామూలుగా అయితే రోజుకు ఒకరికే చేస్తారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్లో చేసుకుంటామన్నమాట. కానీ ఈమె మా ఇంట్లో ఐదుగురికి చేస్తాను అని చెప్పడంతో లలిత అమ్మవారి అవతారం రోజున పెట్టుకున్నారనమాట. ఈవిడ దేవీపురంలోన వీడియోస్ ఉంటాయి కదా, అక్కడ భక్తురాలు అనమాట. బాగా ఆ దేవీపురం అమ్మవారిని బాగా ఆరాధిస్తారనమాట. అందుకోసము ఈరోజు వీళ్ళింట్లోనైతే విశేషంగా లలిత మాత రోజు అవతారం రోజు సువాసిని పూజలు అయితే సామూహికంగా చాలా వేడుకగా అయితే చేశారు. ఆ రోజైతే అమ్మవారు వచ్చినట్టే అనిపించారనమాట. అంత ఘనంగా చేశారు. ఈ శారదా నవరాత్రులు చాలా విశేషమైనవి మనకి. అంటే కొంచెం తెలుసుకుందాము శారదా నవరాత్రుల గురించి. ప్రతి వీడియోలో చెప్తున్నాను కానీ మనం తెలుసుకుంటే చాలా మంచిది కదా. చేయలేకపోయిన వాళ్ళు కూడా ఇది వింటే చాలు. అయితే ఆశ్వయుజ శుక్ల పాడ్యమి నుండి దసరా మనకి 10 రోజుల పండుగ అనమాట. మనకి 9 రాత్రులు 9 పగళ్ళు జరిగే పండుగ ఇది. 9 రాత్రులు కూడా మనము దుర్గని ఉపాసన చేస్తాము. దుర్గమ్మని ఉపాసన చేసేటప్పుడేమో ఆ దానిలో భాగంగా 9 రోజులలో మొదటి 3 రోజులు మహాకాళి స్వరూపంలో, మధ్యలో 3 రోజులు మహాలక్ష్మి స్వరూపంగా మనము చివరి 3 రోజులు సరస్వతిగా ఉపాసన అయితే చేస్తాము. అలా చేయడం వలన ఆంతర్యం ఏమిటంటే మనుష్యులు సహజంగా అనేకమైన వాసనలతో ఈ లోకానికి వస్తారంట. ఆ వాసనలను తొలగతోయగల శక్తి పేరే దుర్గా అనమాట. అయితే మన పూర్వం పెద్దలైతే కంపల్సరీగా మన ఇంట్లోన దుర్గా అనే నామము ఉన్నట్టు చూసుకుండేవారట. ప్రతిరోజు కూడా దుర్గా అన్నమాట నోటి వెంట అనకుండా ఉండలేకపోయేవారంట.
దుర్గ అనే నామము నోటితో పలుకుట వలన అనేక శుభ ఫలితాలు కూడా కలుగుతాయని చెప్తారు. అలాగే రావణుని జయించడానికి రాముడు కూడా దుర్గను నవరాత్రులు పూజించారని పెద్దలైతే తెలియచేస్తారు. అయితే మొదటి 3 రోజులు కాళీ స్వరూపంగా కదా మనము భావిస్తాము. ఈ కాళీ అమ్మవారు దుష్ట సంహారిణి అనమాట. అంటే దుష్ట సంహారిణి అంటే మనలో ఉండే దుష్ట శక్తులన్నింటినీ సంహరిస్తారట అమ్మవారు. అలాగే మధ్యలో 3 రోజులు లక్ష్మి అవతారంగా పూజ చేస్తాం కదా. లక్ష్మి అంటే డబ్బు ధనమే కాదు, ఉత్తమ గుణ సంపత్తిని కూడా మనకి అమ్మవారు కలుగ చేస్తారు. అలాగే చివరి 3 రోజులు సరస్వతి అమ్మవారు అనమాట. ఈ సరస్వతి అమ్మవారిని ఉపాసన చేయడం వలన బుద్ధిని పవిత్రం చేసి ఈ అమ్మవారు మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది అనమాట. అందుకని విశేషంగా ఈ 9 రోజులు నవరాత్రులు అయితే చాలా ఘనంగా జరుపుకుంటారు. ప్రతి ఊర్లలో చేసుకుంటారు, పట్టణాల్లో చేసుకుంటారు, పల్లెల్లో చేసుకుంటారు. అమ్మవారిని తెచ్చుకొని నిలుపుకొని మరీ 9 రోజులు ఉపాసన చేసి చేస్తారు. మొదటి 3 రోజులు పూజ చేసుకున్నా మంచిదే, చేయలేని వాళ్ళు మధ్యలో 3 రోజులు ఉపాసన చేసినా మంచిదే, లేదా చివరి 3 రోజులు ఉపాసన చేసుకున్నా చాలా మంచిది. అసలు భారీ ఎత్తున మనకి ఈ ఉపాసనలు అమ్మవారికి ఎందుకు చేస్తారంటే, ప్రకృతి స్వరూపమైన దుర్గా అమ్మవారిని 9 రోజులు పూజించి అమ్మ అనుగ్రహం పొందితే దేశమంతా సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉంటుందని మన ఋషుల అభిప్రాయం అన్నమాట.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
అలాగే దంష్ట్రలు, యమధర్మరాజు దంష్ట్రలు ఉంటాయని అంటువ్యాధుల బారిన పడకుండా ఉండడాని కోసమని ఎన్నో వేల మంది అంటువ్యాధుల బారిన పడిపోవలసిన అగత్వం ఏర్పడకుండా ఉండాలని ఈ శాస్త్రం యొక్క నిర్వచనం అన్నమాట. ఈ దుర్గా నవరాత్రులు మనం జరుపుకోవడానికి యమధర్మరాజుకి దంష్ట్ర బయటకు వస్తుందంట, అందుకని అనారోగ్య బారిన పడతామంట. అందుకని ఈ నవరాత్రుల్లో ఒక్కసారి భగవతి వంక చూస్తే చాలంట, అనుగ్రహం కురిపిస్తుంది అమ్మవారు. అయితే ఏంటంటే ఈ నవరాత్రుల్లో మనము నవదుర్గలను ఉపాసన చేస్తాము. అలాగే మనకి శ్రీశైల సాంప్రదాయంలో శైలపుత్రి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అని శ్రీశైల సాంప్రదాయంలో పూజలు అయితే చేస్తారు. ఇక్కడ వీళ్ళింట్లోన బాల పూజలు కూడా చేశారనమాట. ఆ వసంత గారి పాప తాలూకా కూతుర్లు అనమాట వీళ్ళిద్దరిని. ఎంత ముద్దుకున్నారో చక్కగా వీళ్ళకి కూడా కాలు కడిగి పసుపులు రాసి బొట్లు పెట్టి బాల పూజలు కూడా చేశారు. అలాగే సువాసిని పూజలతో పాటు అయితే నవచండీ పద్ధతిలోన మనకి బాలా త్రిపుర సుందరి, గాయత్రి, మహాలక్ష్మి, అన్నపూర్ణ, లలిత, సరస్వతి, దుర్గా, మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి అనే నామాలతో మనము ఈ 9 రోజులు దుర్గమ్మ వారిని అయితే పూజలు అయితే చేసుకుంటాము. అలాగే శరదృతువులో ఆశ్వయుజ మాసంలో పాడ్యం నుండి నవమి వరకు ఉన్న 9 తిథులు కూడా అమ్మవారి అనుగ్రహం పొందడానికి యోగ్యమైన కాలంగా చెప్తారనమాట. మానవ జన్మ ఎత్తినవాడు తప్పకుండా ఈ అవకాశాన్ని వదులుకోకుండా వినియోగించుకోవాలని మనకి ఋషులు పెద్దలైతే తెలియచేశారు.
అయితే ఇక్కడ కుమారి పూజలు, బాల పూజలు, సువాసిని పూజలు అయితే వీళ్ళింట్లో చాలా బాగా వేడుకగా చేశారు. అందరికీ ముత్తైదువులకు అందరికీ సువాసినీలకు మంగళ ద్రవ్యాలు అయితే అందజేశారు. అలాగే కాళ్ళు కడిగి పసుపులు రాసి పారాణీలు పెట్టి బొట్లు పెట్టి అన్నీ విశేషంగా అయితే వీళ్ళింట్లో సువాసిని పూజలు అయితే జరిగాయి. అయితే మనకి పరిపూర్ణానంద స్వామి గారు చెప్తారు, మనం పెట్టుకునే బొట్టు కన్నా అందమైనదంట ఈ భూమి మీద ఏది ఉండదంట ఈ సృష్టిలోన. అలాగే మనం పెట్టుకునే మట్టెల కన్నా అందం కూడా ఎక్కడా ఉండదంట ప్రపంచంలోన. అలాగే మనం వేసుకునే గాజులు, మనం గాజులు వేసుకుంటాం కదా చేతులకి, ఆ అందం కూడా, అందమైన చేతులు కూడా ఎక్కడా కనిపించవంట. మనం వేసుకునే జడ కంటే గొప్ప అందం ఈ సృష్టిలో ఎవ్వరూ తయారు చేసి పెట్టలేదట. అందమైనది అమ్మవారు. ఈ అందమైనవన్నీ అమ్మవారు మనకి ఇచ్చేశారంట ఈ మంగళ ద్రవ్యాలు. అందుకని మనము ఈ నవరాత్రుల్లో ఎంతో వేడుకగా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఉపాసన చేసుకుంటే చాలా చాలా మంచిది. అయితే అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చెడి అమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని చెప్పారనమాట మన పెద్దలు. ఎంత విశేషంగా మన పెద్దలు ఋషులు మనకి ఎన్ని వాంగ్మయాలు అందించారు, అలాగే ఎన్ని పూజలు అందించారు. మనందరము ఆనందంగా ఆరోగ్యంగా ఎంతో సంతోషంగా ఉండాలని మన నిత్య జీవితంలో జరిగే కార్యక్రమాలు చేసుకుంటూ ఇలాగ మంచి మనసుతో అమ్మవారికి పూజలు చేసుకుంటూ నవరాత్రుల పూజలు అలాగే వినాయక నవరాత్రులు ఇవన్నీ చేసుకుంటూ మనమందరము క్షేమంగా ఉండాలని ఋషి ప్రోక్తమైన ఈ విధానాలన్నీ మనకి ఋషులైతే తెలియచేశారు. ఈ విధంగా వీళ్ళింట్లో ఎంతో వేడుకగా అయితే బాగా సువాసిని పూజలు, బాల పూజలు, కుమారి పూజలు అయితే జరిగాయి. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది, బాలా త్రిపుర సుందరిగా భక్తులను కాపాడింది, శ్రీ గాయత్రి రూపములో పంచశిరములను దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది, అన్నపూర్ణగా వెలసింది, పాడి పంటలను ఇచ్చింది, లలితా త్రిపుర సుందరిగా షోడశ కళలను చూపింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది. శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది, సిరి సంపదలు ఇచ్చింది, సరస్వతీదేవిగా వెలసింది, విద్యా బుద్ధులు వసగింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది. కాళిక రూపం దాల్చింది, కష్టాలను కడతీర్చింది, దుర్గాదేవిగా నిలిచింది, అస్త్రశస్త్రములు పట్టింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది. Thank you for watching.